అరకు జిల్లా అరకులోయలో తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలను ఆర్టీసీ రివిజనల్ చైర్మన్ సివేరి దొన్నుదొర ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ జంక్షన్ వద్ద ఘనంగా నిర్వహించారు. తొలుత పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి అనంతరం కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి అనంతరం ర్యాలీగా వెళ్లి స్థానిక ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు పళ్ళు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ కిరణం రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ లోకేష్ అన్న గారి పుట్టినరోజు అరకువేలి నియోజకవర్గంలో మేము పండగ వాతావరణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన సుభిక్షంగా ఉండాలని, లోకేష్ అన్న గారు ఇంకా ఆయనకి ఆయుషారోగ్యంతో దీవించబడాలని, ఆయనకి నిండు నూరేళ్ళు ఆ భగవంతుడు దీవించాలని, ఇంకా శక్తి సామర్థ్యాలు ఆయనకి రావాలని ఉద్దేశ రావాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆయన పేరిట, లోకేష్ అన్న గారి పేరిట మేము పూజల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆయన పేరిట ఈరోజు ఆసుపత్రికి వెళ్ళి అక్కడ పేషెంట్లందరికీ పండ్లు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే పేద పిల్లలు, అనాథాశ్రయంలో ఉన్నటువంటి పేద పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్కి వెళ్ళి ఇవాళ మనం వాళ్ళకి బుక్స్లు, పెన్నులు పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. లోకేష్ అన్న గారు ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు, రాబోయే తరానికి ఆయన భవిష్యత్తు, ఈ రాష్ట్ర యువతకి ఆయన భవిష్యత్తు. ఆయన ఎల్ల ఆయన ఈ రాష్ట్రాన్ని ఇంకా మంచిగా పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ ఇవాళ కోరుకుంటున్నారు. లోకేష్ అన్న గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. లోకేష్ అన్న ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, ఆయన పరిపాలన కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి దిశ నిర్దేశకుడు లో లోకేష్ అన్న తప్ప మరో వ్యక్తి లేదు అని ఇలా నేను గంటపదంగా చెప్పగలను. అందుకే.
ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర యువత భవిష్యత్ కోసం రాత్రి పగలు ఆయన కష్టపడతా ఉన్నారు. దేశ విదేశాలకు వెళ్ళి తిరిగి పెట్టుబడులు రాబట్టుకుని పరిశ్రమల స్థాపనకై ఆయన చాలా ఎంతో కృషి చేస్తున్నారు. అందులో భాగంగా మా విశాఖపట్నానికి ఇవాళ డేటా మా విశాఖపట్నానికి గూగుల్ డేటా వచ్చింది. దానివల్ల విశాఖపట్నం రాబోయే రోజుల్లో విశాఖపట్నం అభివృద్ధిలో ఎంతో పరుగులు పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఎంతో మందికి భవిష్యత్తు దొరికే అవకాశం ఉంది. అదంతా లోకేష్ అన్న గారి ఒక కృషి. లోకేష్ అన్న గారు ఆయన దయాభిక్షాన్ని చెప్పక తప్పట్లు తప్పట్లేదు. అందుకే లోకేష్ అన్న గారు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి ఆయన రాబోయే రోజుల్లో కాబోయే గొప్ప నాయకుడు, దిశానిర్దేశం చేసే నాయకుడు, గొప్ప పరిపాలకుడు కూడా లోకేష్ అన్న గారు. ఆయన హయాంలో, ఆయన ఆయన పరిపాలనలో రాష్ట్రం ఖచ్చితంగా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందని మేమంతా నమ్ముతూ, ఆయన ఇంకా కలకాలం లోకేష్ అన్న గారు ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలని ఈ రాష్ట్రంలో నుండి యువత అలాగే ప్రజలు ఆయన్ని ఆశ ఆశీర్వదించి ఆయనకి మద్దతుగా నిలబడి ఆయనకి ప్రతి విషయంలో వెన్నుదన్నుగా లోకేష్ అన్న గారికి ఉండాలని, ఆయన నాయకత్వాన్ని బలంగా ఆయనకి నాయకత్వాన్ని కోరుకోవాలని సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలను, మా నియోజకవర్గం నాయకులను, కార్యకర్తలను, ప్రజలను నేను కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లోకేష్ అన్న గారి బర్త్డే సందర్భంగా విచ్చేసినటువంటి మా కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.